Hi friends, welcome to my channel Rani Murali channel welcome అండి. ఈరోజు మేము చికెన్ బిర్యానీ చేసుకున్నాం. మా మమ్మీ స్టైల్లో చేసిందనమాట, బాగా వచ్చింది. ఎలా చేసాం ఏంటి అనేది మీరు కూడా చూసేయండి. ఫస్ట్ మేము అల్లం పేస్ట్ పట్టుకుంటున్నామండి. అల్లం ముక్కలు చేసి వెల్లుల్లిపాయలు అండ్ తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలండి. నేను ఈ నాలుగిట్లని పేస్ట్ చేసేస్తున్నాను ముందే. సపరేట్గా ఏం పౌడర్స్ చేసుకుంటలేదు, మా ఇంట్లో లేవన్నమాట. అందుకే అన్నీ కలిపి మిక్సీ చేసేస్తున్నాను అనమాట. కొన్ని వాటర్ వేసుకొని నేను మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. మెత్తగా పేస్ట్ చేసేసుకున్న తర్వాత తర్వాత చికెన్ని శుభ్రంగా కడుక్కున్నామండి. One one and half K G అనమాట చికెన్. శుభ్రంగా కడిగేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నామండి. అందులోకి కారం వేసుకుంటున్నాను. అది పచ్చి కారం, మళ్ళీ ఊరి నుంచి తెచ్చిన కారం కూడా రెండు కారాలు మా మమ్మీ వేసింది, టేస్ట్ బాగుంటుందని. తర్వాత మనం మిక్సీ చేసుకున్నాం కదా పేస్ట్, అది వేసేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి కూడా అందులో వేసేసానండి నేనైతే. ఆ పేస్ట్ వేసేసుకుందాం. అది మిగతాది కొంచెం రైస్లోకి అనమాట. రైస్కు వాటర్లో వేసుకుని కుక్ చేస్తాం కదా, అప్పుడు అందులో వేసుకోవాలి. తర్వాత అన్ని మసాలాలు తెలుసు కదండి, హోల్ గరం మసాలాలు అన్నీ, అండ్ బిర్యానీ మసాలా ఒకటి, చికెన్ మసాలా ఒకటి కూడా అన్నీ కూడా వేసేసుకుందాము. మీకు అన్ని మసాలాలు తెలుసు కదండి, ఒక్కొక్కటిగా చూసి వేసేసుకోండి. మేమైతే దంచి వేసుకుంటలేదు, అలాగే వేసేసుకుంటున్నాము. మా మమ్మీ దంచి వేస్తుంది, ఇంకా టైం లేదని దంచేయట్లేదు అనమాట. చూసారు కదా, మా మమ్మీ ఒక్కొక్కటి చూపించి వేస్తుంది, మీరు కూడా అలాగే చూసి వేసేసుకోండి. అవన్నీ అన్ని మసాలాలు వేసేసుకుందామండి. మమ్మీ అయితే ఒక్కొక్కటి చూపించి చెప్తూ వేసిందనమాట. మా మమ్మీ వాయిస్ కట్ చేశాను. అన్నీ మిక్స్ చేసేసుకుని కలిపేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అనుకోండి, బిర్యానీ మసాలా అండ్ చికెన్ మసాలా రెండు కలిపి వేస్తుంది. మీకు వీలైతే ఒక మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. తెల్లారుజామున వండుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. చికెన్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇంకా మసాలాలన్నీ వేసేసుకున్నాం కదండి, ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. పల్వా ఆకులు కూడా, జాజికాయ, దాని పేరు జాజికాయ అండి. జాజికాయ కూడా వేసుకోండి, బాగుంటుంది. దాని పేరు బండ పువ్వ, ఏదో పువ్వు అంటారండి. తర్వాత నిమ్మకాయ, ఒక ఫుల్ లెమన్ని పిండేసుకుందాం.
తర్వాత నూనె అండి. One and half K G chicken కదా, ఎక్కువే ఆయిల్ పడుతుంది. మమ్మీ ఎక్కువ వేసింది ఆయిల్. మీరు మీరు ఎంత వేసుకుంటారో మీరు తగ్గట్టు మీరు వేసుకోండి. ఇంకా ఆయిల్ వేసుకొని ఇంకా మిక్స్ చేసేసుకుందాం. తర్వాత నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఐస్ క్రీమ్ డబ్బాలో ఐస్ క్రీమ్ అనుకున్నారా? ఐస్ క్రీమ్ కాదు అది, నెయ్యి. నెయ్యి ఒక అంటే ఒక టూ స్పూన్స్ అవుతుంది. అది గడ్డ కట్టింది కాబట్టి ఒక స్పూన్ వేస్తున్నాం, సరిపోతుంది. నెయ్యి స్మెల్ అంత ఎక్కువ బాగోదు కదా, నార్మల్గా ఉంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు వేసుకున్నాం కదా, వేసేసుకొని కలిపేసుకుందాం. మంచిగా మంచిగా నీట్గా కలుపుకుంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది చికెన్ మాత్రం. బాగా మిక్స్ చేసుకో. మా మమ్మీ పెరుగు ఇప్పుడు వేయదండి, తర్వాత వేస్తుంది. మ్యాగ్నేట్ చేసుకున్నాం, ఫ్రిడ్జ్లో పెట్టేసాను అది. తర్వాత మనం రైస్కి నూనె వేసుకొని ఆ మసాలాలన్నీ వేసుకొని ఆ పేస్ట్ అని చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్న పేస్ట్ అంతా వేసుకొని కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి దాన్ని. పల్వాకు అన్నీ అన్నీ వేసుకొని బగారా అన్నంకి ఏమేమైతే వేసుకుంటామో అన్నీ వేసుకొని వేయించుకోవాలి. చాలామంది వాటర్ వేసేసి అందులో మిక్స్ చేసేస్తారు. మమ్మీ అలా కాకుండా ఆయిల్ వేసి ఆయిల్లో వేయించిన తర్వాత అప్పుడు వాటర్ వేసి రైస్ వేస్తుంది అనమాట. అలాగైతే మమ్మీకి రైస్కి బాగా పడుతుందని మసాలా అలా వేస్తుంది. అండ్ తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. వేసుకొని అది కొంచెం వేగనిచ్చి తర్వాత వాటర్ వేసేసుకుందాం. తర్వాత వాటర్ వేసేసుకున్నామండి. రైస్ మేము two K one and half K G rice వేస్తున్నాం, అందుకు పెద్ద గిన్నె పెట్టామండి. వాటర్ ఎక్కువే పడుతుంది కదా మంచిగా అన్నం విడివిడిగా కుక్ కావాలంటే. తర్వాత అందులోకి సాల్ట్ వేసుకుందాం. రైస్ నానబెట్టుకొని ముందే నానబెట్టుకొని ఉంచాము. తర్వాత సాల్ట్ వేసుకొని ఒక లెమన్ కూడా పిండుకుందామండి. ఒక ఫుల్ లెమన్ పిండేసుకుందాం అందులో.
తర్వాత చికెన్ మ్యాగ్నేట్ అయింది కదండి, పొయ్యి మీద పెట్టేసుకున్నాం అనమాట కుక్ చేసేసుకుందామని. ఒక రైసు మనం వేసాం కదా, అది కూడా పక్కన వాటర్ మరుగుతూ ఉంటాయి. తర్వాత పెరుగు ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో వేస్తుంది అనమాట మా మమ్మీ పెరుగు పొయ్యి మీద పెట్టిన తర్వాత. ఎందుకంటే మసాలాలన్నీ దానికి చికెన్కి పట్టవేమో అని ఇలా వేస్తుంది అనమాట. మా మమ్మీ స్టైల్లో చేయండి, బాగుంటుంది బిర్యానీ. అండ్ మేము ఫ్రైడ్ ఆనియన్స్ ముందే చేసి పెట్టుకున్నామండి. ఒక ఒక పది ఉల్లిపాయలు అట్లా కోసి ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం. పుదీనా కొత్తిమీర కూడా రెడీ పెట్టుకున్నాను. ఒకసారి చికెన్ని కలిపేసుకుందాం. చికెన్ బాగా కుక్ అవుతుంది కదా, అందులో ఇంకేం వాటర్ వేసుకోవద్దండి, చికెన్లో రిలీజ్ అవుతాయి కదా, ఆ వాటర్తోనే చికెన్ ఉడికిపోతుంది అనమాట, బాగుంటుంది. తర్వాత రైసు వాటర్ మరిగినాయి, అందులో రైస్ వేసేసుకుందాం. తర్వాత ఇందులో పుదీనా కొత్తిమీర కూడా వేసానండి చికెన్లో. తర్వాత ఇక రైస్ అయితే కుక్ అవుతుంది. మనం సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతే చాలు. ఫస్ట్ది ఒక లేయర్ కింద వేసేసుకుందామండి ఒక్కొక్క గిన్నెలో. పెద్ద గిన్నెలు కదండి, సరిపోయిందనమాట మాకైతే. ఒక లేయర్ కింద రైస్ వేసేసుకొని తర్వాత చికెన్ వేసుకోవాలి దాని మీద. తర్వాత చికెన్ కుక్ అయిపోయింది చూసుకున్నాం కదండి, దించేసి పక్కన పెట్టుకొని మనం ఆ గిన్నె నీటి పెట్టుకొని చికెన్ అంతా ఒక లేయర్ కింద పెట్టుకుందాం. చికెన్ అంతా పెట్టేసుకున్న తర్వాత దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని కొంచెం నెయ్యి కూడా వేసానండి, అది స్కిప్ అయింది వీడియో. అవన్నీ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి రైస్ వేసుకుందాం. ఆ ఫ్రైడ్ ఆనియన్స్ నేనే ఫ్రై చేశాను, అందుకే అది మాడిపోయేయండి. మా మమ్మీ అయితే మంచిగా చేసుకునేది. తర్వాత రైస్ కూడా ఇంకొక లేయర్ వేసేసుకుందాం. అవన్నీ వేసేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన చికెన్ వేసి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని దమ్ పెట్టాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది, ఎందుకంటే seventy percent eighty percent cook అయిపోయి ఉంటుంది కదా రైస్. చికెన్ ఆల్రెడీ మనం కుక్ చేసుకున్నదే కాబట్టి fifteen minutes twenty minutes సరిపోతుంది. మనం దమ్ పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి మా మమ్మీ స్టైల్.
లెగ్ పీసెస్ త్రీ ఉన్నాయండి, అందుకే చికెన్ తక్కువగా అనిపిస్తుంది. వేసేసుకున్నాం కదా, దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకుంటాను. వేసేసుకొని మనం మూత పెట్టేసి దానిపైన ఏదైనా బరువుది పెడితే బాగుంటుంది అనమాట. నెయ్యి చూసారా, నెయ్యి స్పూన్ నుంచి అస్సలు రావట్లేదు, చిరాకు వచ్చింది నాకు కోటి కోటి కోటి. తర్వాత నెయ్యి కూడా వేసేసి ఇంకా మేము రోల్ పెట్టామన్నమాట దమ్కి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత బిర్యానీ అయితే అయిపోయింది. ప్లేట్లో వేస్తుంది మా మమ్మీ. చాలా బాగా వచ్చిందండి బిర్యానీ, టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేసేయండి మా మమ్మీ స్టైల్లో. ఇంతే అండి video. Thank you for watching. Bye bye.